గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను ఓం నమ శివాయ నమ జులై మాసం పన్నెండు రాసులకి ఈ మాసంలో ఎలా ఉంది ఏమి జరుగుతుంది ఏమి జరగబోతుంది కుటుంబ సమస్యలు ఏమిటి ఆరోగ్య సమస్యలు ఏమిటి స్థితిగతులు ఏమిటి అనేది తెలుసుకోబోతున్నాం మొదటిగా మేషరాశి ఫలితాలు ప్రజలందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు జూలై మాసం మేషరాశి ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఉద్యోగ విశేషాల్లో చూసుకుంటే మరి వీళ్ళకి మెయిన్గా ఏలునాటి శని ఏలునాటి శని వలన వీళ్ళకి ఏ ఉద్యోగమైనా కానీ ఏ వ్యాపారమైనా కానీ ఏ బిజినెస్ అయినా కానీ చేతికాడికి రావటం నోటికి అందుకోకుండా పోవటం ఇలాంటివి జరుగుతున్నాయి మరి ఒకటి రెండు మూడు సంవత్సరాల నుంచి వీళ్ళు ఏ కార్యక్రమం అనుకున్నా ఏ పని అనుకున్నా ఏ చేస్తామనుకున్నా కూడా ఆ పని చేతికాడికి వచ్చింది కూడా నోటికి అందుకోకుండా పోతుంది మరి ఉద్యోగ విశేషాల్లో చూసుకుంటే ఈ మాసమున జులై పదహారు నుంచి మంచి యోగం అనేది కనబడుతుంది మంచి మంచి పనులు మంచి మంచి కార్యక్రమాలు పెద్ద పెద్ద పనులు అభివృద్ధిగా రావాల్సిన ఉంది మరి విద్యారంగంలో చూసుకుంటే మంచి విద్య ఆలోచన పెద్దవాళ్ళ ఆశీర్వాదము మరి కుటుంబంలో కూడా పెద్ద పెద్ద కార్యక్రమాలు కూడా కొన్ని పూర్తి చేయాల్సినవి కూడా కొన్ని ఉన్నాయి మరి మానసిక ఒత్తిడి ఎక్కువగా కనబడుతుంది మానసికమైన ఒత్తిడి ఈ మానసికమైన ఒత్తిడి వలన వీళ్ళు ఏ ప్లాన్ అనుకున్నా ఏ పని అనుకున్నా ఏ కార్యక్రమం చేయాలనుకున్నా ఆ కార్యక్రమాలు చేతికాడుకు వచ్చి చేయి జారిపోతుంటాయి మరి ముఖ్యంగా మొండి బకాయిలు మొండి బకాయిలు మీరు ఎన్ని రోజుల నుంచి కష్టపడ్డా కూడా ఆ మొండి బకాయిలు మీకు తీరకోకుండా ఇస్తున్న వాళ్ళు ఇవ్వకోకుండా సాకారం చేస్తున్న వాళ్ళు సాకారం చేయకోకుండా ఇలాంటి సమస్యలు అనేది కొన్ని ఎదురవుతున్నాయి మరి పరువు మర్యాదలో కూడా కొంచెం ప్రాబ్లమ్స్ కూడా పెట్టాలని కూడా చూస్తున్నారు మీ పేరు బలాన్ని పెట్టి మీకు ఏదో ఒకటి సికాకు పెట్టి మీ ఇంట్లో లేనిపోయిన సమస్యలు పెట్టి ఇక్కడ మాట అక్కడ అక్కడ మాట ఇక్కడ చెప్పి మీ కుటుంబంలో లేనిపోయిన సమస్యల్ని కొంచెం చేయాలని కొంతమంది ఆడవాళ్ళు కానీ కొంతమంది మగవాళ్ళు కానీ చూస్తున్నారు మరి మీరు డబ్బులు ఎవరు పడితే వాడికి ఇవ్వకూడదు డబ్బులు కానీ ఇచ్చారా అనుకోండి ఇక మతిమెరిచినట్టుగా మీరు ఇక మళ్ళీ అవి తిరిగిరావు దానివల్ల ఎన్నో షికాకులు ఎన్నో ఇబ్బందులు లేనిపోయిన ఆలోచనలు లేనిపోయిన గొడవలు లేనిపోయిన చిక్కులు ఇలాంటివి మీకు పడతాం మొదలైతున్నాయి మరి సంతానంలో కూడా శ్రద్ధ తీసుకోవాలి సంతానంలో కూడా ఏం పర్వాలేదు అనుకుంటే కాదు దాంట్లో కొన్ని దోషాలు కొన్ని కనబడుతున్నాయి నాగ దోషం కాలసర్ప దోషం తర్వాత వాళ్ళు దాటిన నిమ్మకాయ నుంచి కొన్ని దోషాలు కొన్ని రావటం ఇలాంటి దోషాల వలన వాళ్ళకి చేతికాడుకు వచ్చింది భంగం కావటం మరి ఆరోగ్యంలో కూడా కొంచెం ప్రాబ్లం కూడా కొంచెం ఎదురే మార్గాలు కూడా కొంచెం కనబడుతున్నాయి మరి విద్యార్థులకి మంచి విద్య మరి కొత్త వ్యాపారస్తులకి కొత్త కొత్త పనులు ఈ నెల పదహారో తారీఖు నుంచి ఉద్యోగంలో కానీ వ్యవసాయంలో కానీ భూమిలో కానీ పెద్ద పెద్ద కార్యక్రమాలు కానీ మీరు చేయాల్సినవి కూడా అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కనబడుతున్నాయి మరి కొత్త వ్యాపారదారులకి ఈ పదహారు తారీఖు నుంచి మీరు ఏదైనా ఆ రోజు మీరు పెట్టుకోవాలి ఈ పదహారు ముందు మీరు పెట్టుకునేటికైతే కొంచెం నష్టాలు కనబడుతున్నాయి మరి కోర్టు సమస్యలు భూమి సమస్యలు మరి రాజకీయ నాయకంలో ఉండవలసిన వాళ్ళందరికీ కూడా కొన్ని సమస్యలు మరి మార్కెటింగ్లో కూడా కొంత సమస్యలు ఈ లో ఉండవలసిన వాళ్ళకి ఈ విద్యారంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ తర్వాత వైద్యం వైద్యంలో కూడా డాక్టర్ సంబంధించిన దాంట్లో కూడా కొంత ప్రాబ్లమ్స్ కూడా కొన్ని కనబడుతున్నాయి కాబట్టి దాంట్లో కూడా కొంచెం శ్రద్ధ తీసుకోవాలి మీరు మరి ముఖ్యంగా ఈ శని గ్రహాల వలన చేతికాడుకు వచ్చింది చేయిజారిపోవటం ఎవరు నమ్ముతారో వాళ్ళు మీకు మోసం చేయటం ఎక్కువగా బంధువులను మీరు ఎక్కువగా నమ్మొద్దండి బంధువుల వల్ల లేనిపోయిన సమస్యలు లేనిపోయిన సిక్కులు లేనిపోయిన విధానాలు లేనిపోయిన సిక్కులు అలాంటివి కనబడుతున్నాయి మరి మీ జాతక యోగ నక్షత్రంలో చూసుకుంటే ఈ నెలలో మీకు కొత్త పరిచయాలు కొన్ని ఎదురవుతాయి కొత్త కొత్త వాళ్ళు మనకు ఎదురయ్యే మార్గాలు ఉంటాయి ఒక స్త్రీ నుంచి మీకు అదృష్ట యోగం పట్టబోతుంది భూమిలో బంగారం దొరికే అదృష్ట ప్రాప్తి కూడా మీ జాతక యోగంలో కూడా కనబడుతుంది కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా ఏ పని అనుకున్నా ఎక్కడికి పోదాం అనుకున్నా అతి జాగ్రత్త మీరు తీసుకోవాలి మరి ముఖ్యంగా శని భగవానికి పూజ పూజ విధానం అనేది చేయాలి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయాలి అనుమాన శాలీసును చదువుకోవాలి మీరు ఈ శని ఈ శనేశ్వరుడు గ్రహాల వలన ఎన్ని రోజులు కష్టపడ్డా కూడా మీకు ఫలించుకోకోకుండా మీకు చేతికాడకు వచ్చింది చేయిజారిపోతుంది కాబట్టి మరి మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్ని చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి మీ సమయాన్ని బట్టి మీ జాతక యోగాన్ని బట్టి ఎలా ఉంది ఎలా నడుస్తుంది ఏమిటనేది మేము అన్నీ చూసి పరిష్కరించి జాతక చక్రం వేసి జాతక కుండలు వేసి చూసి మీకు చెప్పగలుగుతాం కాబట్టి మీకు ఎలాంటి యంత్రములు కానీ తాగితలు కానీ మీ ఇంటికి కానీ మీ ఆఫీసుకు కానీ మీరు చేసే పనులకు కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా దానికి రుద్రాక్ష మాలతో పూజ చేసింది లేదు దానికి మీకు మీద ఉండాల్సిన నరదిష్టి లేకోకుండా నరగ్రహ నరపీడ లేకోకుండా కొన్ని తాగితల యంత్రాలు పూజ చేసి ఇస్తుంటాము మీకుగానే అయితే మాకు కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి మీకు ఏమేమి కావాలి ఏ రుద్రాక్ష వేసుకుంటే కలిసి వస్తుంది ఏ మాల వేసుకుంటే కలిసి వస్తుంది మీకు మరి మరి ఏ మాల వల్ల మీకు వేసుకుంటే మీకు మనశ్శాంతిగా ఉంటుంది అనేది మేము అన్నీ చూసి చెప్పగలుగుతాం కలంగరి మాల కూడా మా దగ్గర దొరుకుతుంది ఓం నమ శివాయ నమ ఓం నమ శివాయ ప్రజలందరికీ నమస్కారము శ్రీ విశ్వావస్తునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది వాళ్ళు చేయాల్సిన పనులు ఎలా ఉన్నాయి మరి ఎన్నో రోజుల నుంచి వాళ్ళకి కావలసిన పనులు కొన్ని బ్రేక్ కావటం మరి నమ్మిన వాళ్ళ నుంచి కొన్ని ఇబ్బందులు ఎదురు కావటం ఉద్యోగం గురించి ఎన్ని విధానాలుగా ప్రయత్నించినా ఉద్యోగం రాకోకుండా ఉండటం లేదా కళ్యాణం గురించి కళ్యాణం గురించి ఎదురు చూసే వాళ్ళందరికీ కళ్యాణంలో కొంచెం బ్రేక్ కావటం మరి ఆ కళ్యాణంలో ఉండాల్సిన కొన్ని దోషములు నాగసర్ప దోషములు దాంట్లో ఉండాల్సిన కొన్ని గర్భదోషములు దాంట్లో ఉండాల్సిన వేల్నాట్స్ అని దోషములు మరి మీకు ఎలా ఉండాయి ఎలా నడుస్తుంది ఈ జులై మాసమున మీకు ఏమేమి జరుగుతుంది విద్యారంగంలో కానీ రియల్ ఎస్టేట్లో కానీ మరి బిగినెస్ చేసే వాళ్ళకు కానీ రాజకీయ నాయకులకు కానీ మరి యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళకి కానీ మరి ముఖ్యంగా మనం ఏ కార్యక్రమం చేయబోతున్నామో ఆ కార్యక్రమాన్ని మీరు ముందు ముందే చెప్పి తొందరపడి మీరు ఇబ్బంది పాలు కావద్దండి మరి ఈ పన్నెండు రాశుల్లో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి ఎలా నడుస్తుంది ఎలా నడవబోతుంది మరి వాళ్ళ జీవిత లక్షణం ఏమిటి వారి ఆలోచన ఏమిటి వాళ్ళ జీవిత నక్షత్ర గడియలు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు నడుస్తున్నాయి మరి వాళ్ళ యోగం ఎప్పటి నుంచి వరకు అదృష్ట గడియలు పెరుగుతున్నాయి మరి ఎప్పటి నుంచి ఎప్పుడు డౌన్ అవుతున్నాయి అనేది మీ రాసులు వాళ్ళకి ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి మన జాతక బలాన్ని బట్టి వాళ్ళ యోగ నక్షత్రాన్ని బట్టి చూసి చెప్పబోతున్నాము వాళ్ళ పేరు బలాన్ని బట్టి వాళ్ళకి వాళ్ళ పేరు వయసు ఫోటో మాకు అయితే వాళ్ళ పేరులో ఏముంది వాళ్ళ ఇంట్లో ఏముంది వాళ్ళు చేసే పనిలో ఏముంది ఏమేమి నడుస్తుంది ఏమి నడిస్తే విజయం అవుతుంది అనేది మనం మాత్రం చూసి సెట్ చేసి అమ్మవారి విషయాలని చూసి చెప్పగలుగుతాం సర్యోజన సుఖిలో భవంతు ఓం నమశివాయన